బీహెచ్ఈఎల్ చౌరాస్తా నుంచి అమీన్పూర్, సుల్తాన్పూర్ మెడికల్ డివైజ్ పార్కుకు కనెక్టివిటీ రోడ్డును 100 రోజుల్లో పూర్తి చేయని పక్షంలో బీజేపీ ఆందోళన చేపడుతుందని మెదక్ MP Raghunandan Rao హెచ్చరించారు. పటాన్చెరు సమీపంలోని బీహెచ్ఈఎల్ చౌరాస్తా పక్కన ఉన్న నాలాను జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వి కర్ణన్తో కలిసి రఘునందన్ రావు పరిశీలించారు. ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని బీహెచ్ఈఎల్ చౌరాస్తా నుంచి సుల్తాన్పూర్ మెడికల్ డివైజ్ పార్క్ వరకు రోడ్డు నిర్మాణం చేపట్టవలసిన అవసరాన్ని జీహెచ్ఎంసీ అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని చెప్పారు. నాలాతో పాటు రోడ్డుకు ఇరువైపులా ఉన్న ఎంక్రోచ్మెంట్లను తొలగించి పనులు చేపట్టాలని అధికారులకు సూచించారు. 100 రోజుల్లో 100 కోట్ల రూపాయలతో రోడ్డు పనులు పూర్తి చేయాలని, లేకుంటే బీజేపీ ఆధ్వర్యంలో ధర్నాకు దిగుతామని రఘునందన్ రావు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
నుంచి మొదలుకొని శ్రీదేవి టాకీస్ ముందుగా అమీన్పూర్కి వెళ్ళేటువంటి రోడ్డుని స్ట్రేట్ రోడ్ చేయాలనేటువంటిది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి IT employees అందరి యొక్క కల. దానికోసమని నేను ఎంపీ గెలిచినప్పటి నుంచి గత మున్సిపల్ జిహెచ్ఎంసీ కమిషనర్ ఉన్న ఇలంబర్తి గారి దగ్గర నుంచి ప్రస్తుత కమిషనర్ ఆర్వి కర్ణన్ గారి వరకు ఒత్తిడి తీసుకురావడం జరిగింది. ఈ రోజు ఆర్వి కర్ణన్ గారు, జోనల్ కమిషనర్ హేమంత్ గారు ఫిజికల్ గా వచ్చి చూసి ఈ సమస్య పరిష్కారానికి ఒక శాశ్వత పరిష్కార మార్గాన్ని కనుక్కుంటామని, 100 రోజులలో ఈ రోడ్డు పనులని వేగవంతం చేసి కంప్లీట్ చేసేందుకు ప్రయత్నం చేస్తామని మాటిచ్చినారు. 100 రోజులలో ఈ రోడ్డు కార్యక్రమాలు పూర్తి కాకపోతే ఖచ్చితంగా మళ్ళీ ఒకసారి ప్రజలందరినీ జమకూర్చుకొని ఒత్తిడి తీసుకొచ్చి అవసరమైతే ధర్నా కార్యక్రమానికి దిగైనా ఈ రోడ్డును తొందరగా కంప్లీట్ చేపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.